నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు బీహార్ ఎన్నికలు ముంచుకొస్తున్నాయి. ఢిల్లీ బీహార్ ఎన్నికల వైపు అందరి దృష్టి ఉంది. మహారాష్ట్ర ఎన్నికల తర్వాత బీజేపీ కొంత హై ప్రియారిటీగా అక్కడ మా బీహార్ని కొంత బీజేపీ చేతిలో తీసుకోవాలనే ప్రయత్నాలు చేస్తుంది. అప్పర్ హ్యాండ్ దిశగా బీజేపీ అడుగులు వేస్తుంది. సో ఇప్పుడు బీజేపీ అక్కడ కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో ఎన్డీఏ కూటమి పార్టీగా అక్కడ సీఎంగా ఉన్నటువంటి నితీష్ కుమార్ తన సారథ్యంలోని ఎన్నికలు జరుగుతాయా, లేదంటే బీజేపీ సారథ్యంలో ఎన్నికలు జరుగుతాయా, సీఎంగా ఖచ్చితంగా ఎవరిని అపాయింట్ చేసే అవకాశం ఉంది, ఏ పార్టీ నాయకుడు సీఎం అయ్యే ఛాన్స్ ఉందనే చర్చ జరుగుతున్నటువంటి సందర్భంగా బీహార్ ఎన్నికలు దగ్గరకు వస్తున్నటువంటి ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై అక్టోబర్లో జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిగా పోటీ చేసి అక్కడ గెలుపొందినటువంటి పరిస్థితి. నితీష్ కుమార్ జేడీయూ అందులో కీలక భాగస్వామ్యంగా ఉండింది అప్పట్లో. అయితే బీజేపీకి డెబ్బై ఎనిమిది సీట్లు వస్తే నితీష్ కుమార్కి నలభై ఐదు దాకా వచ్చాయి. దాంతో నితీష్ని ముఖ్యమంత్రిగా చేస్తారా అని ఆనాడే చర్చ సాగింది. కానీ ఎట్టకేలకు బీజేపీ డెసిషన్ తీసుకుంది. మధ్యలో పొరపచ్చాలు రావడంతో ఆయన ఇండియా కూటమి వైపు వెళ్ళి కొన్నాళ్ళ తర్వాత అక్కడ సీఎంగా కొనసాగారు. మళ్ళీ ఆయన ఎన్డీఏ వైపు వచ్చారు. ఎందుకంటే ఇటీవల ఒక ఇంటర్వ్యూలో బీజేపీ అగ్రనేతగా హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా కూడా మాట్లాడుతూ బీహార్ ముఖ్యమంత్రి అభ్యర్థిని మేమే నిర్ణయిస్తామని చెప్పడంలో కూడా అర్థాలను ఇవాళ అందరూ కూడా వెతుకుతూ ఉన్నారు. పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతున్న ఆ వ్యాఖ్యలు. ఇప్పుడు ముఖ్యమంత్రి అభ్యర్థి అని ఫలానా వారు లేకుండానే ఎన్నికలకు వెళ్తాయని బీజేపీ నిర్ణయించిందా అన్న చర్చ కూడా తెర మీదకి వస్తుంది. అంటే బీజేపీ ఇవాళ నితీష్ని పూర్తిగా సైడ్ చేసి బీజేపీ ఖచ్చితంగా అక్కడ కాషాయ జెండా ఎగురవేసి బీజేపీ నాయకుడిని సీఎంగా చేయాలి అంటే ఇప్పటిదాకా బీహార్లో బీజేపీ ఒకరు కూడా సీఎంగా అభ్యర్థిగా లేనటువంటి నేపథ్యంలో ఈసారి ఖచ్చితంగా బీజేపీని అక్కడ సీఎం అభ్యర్థిగా నిలబెట్టి బీజేపీ ఆ రాష్ట్రాన్ని ఒంటరిగా కైవసం చేసుకోవాలనే లక్ష్యం కూడా హిడెన్గా ఉంది అనే చర్చలు కూడా లేకపోలేదు జాతీయ రాజకీయాల్లో. సో ఇప్పుడు రాష్ట్రంలో బీజేపీ నాయకులు మాత్రం నితీష్ కుమార్ ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలోనే బీహార్ ఎన్నికలకు వెళ్ళి గెలిచి వస్తామని బీజేపీ స్థానిక నాయకులు చెప్తున్నారు. సో ఇప్పుడు హర్యానాలో సూరజ్ కుండ్లో ఇటీవల జరిగినటువంటి బీజేపీ సమావేశంలో కూడా బీహార్ ఎన్నికల్లో నితీష్ కుమార్ నాయకత్వం ఉంటుందని క్లారిటీ ఇచ్చారు. కానీ అమిత్ షా ఆ తర్వాత ఇచ్చినటువంటి లేటెస్ట్గా ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కామెంట్స్ చూస్తే మాత్రం ముఖ్యమంత్రి విషయంలో ఈసారి బీజేపీ పట్టుదలగా ఉంది అని అంటూ అనుకోవచ్చు. ఖచ్చితంగా ఆ దిశగానే ఆయన వ్యాఖ్యలు కనిపిస్తూ ఉన్నాయి. సో దేశంలో అతిపెద్ద రాష్ట్రాల్లో ఒకటిగా ఉన్నటువంటి బీహార్లో ఈసారి మాత్రం బీజేపీ నుంచి సీఎం కావాలన్నది ఆ పార్టీ పెద్దల యొక్క సంకల్పమని చాలామంది బీజేపీ నాయకులు అంతర్గతంగా చెప్తున్నారు. బీహార్లో కూడా మహారాష్ట్ర ఫార్ములాను ఉపయోగిస్తారని అంటున్నారు. సో ఇప్పుడు నితీష్ కుమార్ను కేంద్రంలో కీలక శాఖలకు మంత్రిగా తీసుకుంటారని కొందరు చర్చనీయాంశంగా మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు బీహార్లో ఏకఛత్రాధిపత్యంగా ఉన్నటువంటి అధికారాన్ని అనుభవిస్తున్నటువంటి నితీష్ కుమార్ కేంద్రంలో మంత్రిగా బాధ్యతలు చేపడతారా అన్నది కూడా చూడాలి. అయితే ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వానికి జేడీయూ కీలక మద్దతు ఇస్తుంది. ఆ మద్దతు కనుక లేకపోతే ఇబ్బందుల్లో కూడా పడే ప్రమాదం పొంచి ఉంది. సో ఇప్పుడు ఇలాంటి ఈక్వేషన్స్ ఉన్నటువంటి క్రమంలో నితీష్ కుమార్ తన రాజకీయ చతురతను, ఆయన వ్యూహాలను బయటికి తీయకుండా ఉంటారా అన్నది కూడా కొంత వెయిట్ చేసి చూడాలి. కానీ మొత్తం మీద అయితే మాత్రం మహారాష్ట్ర ఫార్ములా బీహార్లో ఇంప్లిమెంట్ చేస్తే నితీష్ కుమార్కి సీఎంగా దక్కే అవకాశం లేదు. బీజేపీ నుంచి తమ అభ్యర్థినే ఖచ్చితంగా సీఎంగా చేసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ షిండే కానీ లేకుంటే అజిత్ పవార్ కానీ వీళ్ళిద్దరినీ కాకుండా ఎప్పుడైతే అక్కడ మహారాష్ట్ర సీఎంని బీజేపీ నాయకుడిని పెట్టారో అదే వ్యవహారం ఇప్పుడు బీహార్లో తీవ్ర స్థాయిలో దుమారం రేపుతోంది. అంటే ఇప్పుడు ఖచ్చితంగా నితీష్ కుమార్ చాలా అలర్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైతే ఆయన స్టేట్మెంట్ చేసినటువంటి కొద్ది రోజులకే అమిత్ షా ఈ తరహా వ్యాఖ్యలు చేయటం, మరోవైపు స్థానిక బీజేపీ నాయకులందరూ కూడా తమ నాయకుడినే అక్కడ సీఎంగా చూడాలని అనుకోవటం, బీజేపీ పెద్దల సంకల్పం ఇదే అంటూ కూడా కొంత చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా బీహార్ ఎన్నికల్లో సీఎం రేస్ కనిపిస్తోంది. సో ఇప్పుడు ఆ సీఎం రేస్లో నితీష్ కుమార్ ముందంజలో ఉంటారా లేదంటే బీజేపీ ముందంజలో ఉంటుందా? ఇదే కొంత జాతీయ రాజకీయాల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. మరి బీహార్ ఎన్నికల్లో ఈక్వేషన్స్ చాలా మారే అవకాశం ఉంటుంది. మీరు కూడా బీహార్ ఎన్నికల్లో ఏ విధమైనటువంటి పొలిటికల్ ప్రకంపనలు సృష్టిస్తుందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. For more videos please watch hashtag.